శ్రీశైలం రిజర్వాయర్లో వేలాది చేపల మృత్యువాతపై శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి స్పందించారు. వారు మాట్లాడుతూ శ్రీశైలం జలాశయం నీటి కలుషితంపై నిపుణులతో పరిశీలించి చర్యలు తీసుకుంటామని అన్నారు. అధికారులతో మాట్లాడడం జరిగిందని, మత్స్యకారులను ఆదుకునేందుకు ప్రయత్నం చేస్తామని తెలిపారు. ప్రభుత్వానికి నివేదికలు పంపించి మత్స్యకారులను ఆదుకునేందుకు ప్రయత్నం చేస్తామని, చేపల వృద్ధికి చర్యలు చేపడతామని తెలిపారు.
నన్ను అడిగినప్పుడు నాకు కూడా నేను ఈ మధ్య ఈ చదవలేదు, కొద్దిగా బిజీగా ఉండటం వల్ల నాకు ఈరోజు తెలియపరిచారు కాబట్టి, నాకు ఎవరు ఫోన్ చేయలేదు, ఈరోజు తెలియపరిచారు కాబట్టి ఈరోజు చెన్నై వాళ్ళు వచ్చి నన్ను ప్రభుత్వం తరఫున ఏమైనా సహాయం అందిస్తామని అడగడం జరిగింది. దాదాపు ఆఫీసర్లందరికీ కూడా మాట్లాడడం జరిగింది. జేడీ ఫిషరీస్ రాఘవరెడ్డి గారితో, అదేవిధంగా మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైనా పరిహారం అందిస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాన్ని ప్రభుత్వానికి నివేదికలు అందిస్తాం, ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి ఈరోజు ఎక్స్పర్ట్స్ను ఎందుకు వచ్చాయి, నీళ్ళు ఎందుకు కలిసి, లేకపోతే ఆక్సిజన్ లోపం వలన దేనివల్ల అని చెప్పి ఈరోజు ఎక్స్పర్ట్స్ను పంపించి అదంతా నివేదిక తెప్పించుకోవడం జరుగుతూ ఉంది. నివేదిక వచ్చిన వెంటనే ప్రభుత్వానికి ఈ యొక్క ఏ విధంగానైనా ఈ మత్స్యకారులను ఆదుకోవాలనే ఉద్దేశంతో జేడీ గారు నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పడం జరిగింది. మంత్రివర్యులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఏదైనా సహాయం చేసేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కూడా నేను కూడా నా చేతనైనంత వరకు వీలైతే వీళ్ళు జీవనం కష్టతరం అవుతుంది కాబట్టి ఎంతో కొంత ప్రభుత్వం సాయం అందాలనే ఆలోచనతో నేను ఒక ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇటువంటి వాటికి గతంలో ఎక్కడైనా ఇచ్చింటే తప్పకుండా తెప్పించే బాధ్యత తీసుకుంటాను. ఎక్కడైనా ఎవరికైనా ఇట్లాంటి సందర్భాలలో ఇంకా ఇక్కడ వేరే ప్రాంతాల్లో కూడా నా వీళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా కనుక్కోండి, ఎక్కడైనా గతంలో పరిహారాలు ఇచ్చింటే తప్పకుండా తెప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నా ప్రయత్నం లోపం లేకుండా చేస్తానని తెలియజేస్తాను.